మనం అప్లై చేసినాక రెండు నెలల్లో రావాలా? ఒకటి, మీరు ఎక్కువ ఎక్కువ అరవై వేలు ఇస్తున్నారు అంటే ఇరవై పర్సెంట్, పదిహేను నుంచి ముప్పై పర్సెంట్ వస్తుంది. అది కూడా ఎక్కువ పర్సెంట్ పెంచాలని చెప్పిన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దాంతోపాటు మీ అందరికి అవగాహన ఉండిండొచ్చు, ఎవరికన్నా పెద్ద బీమారు వస్తే ఏదైనా కావచ్చు, అంటే అర్జెన్సీ కాకుండా మళ్ళీ వారంలో మనము ఆపరేషన్ చేసుకున్నచ్చా, ట్రీట్మెంట్ చేసుకున్నచ్చా అనుకున్నది నిమ్స్ హాస్పిటల్ వెళ్ళాలి. నిమ్స్ హాస్పిటల్ వెళ్తే, నిమ్స్ అంటే అక్కడ చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, ఆడ కూడా అందరికి చాలామందికి అవగాహన ఉంది. వెళ్ళేసి వాళ్ళు చూసి మాకు సపోర్ట్ కావాలా, హెల్ప్ కావాలంటే ఒక ఎల్ఓసి రాసిస్తారు. ఎల్ఓసి అంటే ఇంత ఈయనకి ఇంత ఖర్చు వస్తుంది అని. ఆ ఎల్ఓసి లెటరు అంటే అది తీసుకొని మా దగ్గరికి వస్తే నాకు ఒక లెటర్ ఇస్తారు. రెండు నుంచి మూడు రోజుల లోపల మనం ఒకవేళ ఇప్పుడు రెండు లక్షలు చేసుకున్నావు కదా అప్లై, లక్ష నుంచి లక్ష పావు వస్తుంది, ఇలా నీకు అరవై వేలు వచ్చింది. ఇది కూడా గమనించ, అంటే అర్జెంట్ ఉంటే మీరు ఏం చేయలేరు, ఏదో ఏ దగ్గర హాస్పిటల్ ఉంటే అది పోతారు. ఇంకొకటి పేదవాళ్ళకు నేను ఒకటి చెప్తున్నా, పేదవాళ్ళకు ఇప్పుడు నాది ఒకటి హెల్ప్ లైన్ నంబర్ ఉంది. సివిల్ హాస్పిటల్ బట్టి ప్రైవేట్ హాస్పిటల్కి పోయి ఇబ్బంది, ఆర్థికంగా ఇబ్బంది పడి ఏదైనా అమ్ముకున్నాడో ఇది చేసే బదులు సివిల్ హాస్పిటల్ పోండి. సివిల్ హాస్పిటల్ పోతే నా దగ్గర ఒక నంబర్ నేను ఇప్పుడు ఇస్తా, అంటే అది ప్రచారం కూడా అవుతుంది. మేము చెప్తే అంటే ఇక్కడ నుంచి నాకు ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది, ట్రీట్మెంట్ బాగా చేయాలి అన్నది ఒక మెసేజ్ ఉంటుంది. ఇవి అన్నీ కూడా మీరు గమనించండి. ఇవి కూడా మేము ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కూడా అడుగుతాము, అడుగుతున్నాము. అమౌంట్ ఇది కరెక్ట్ కాదు. ఇంతకుముందు అయితే ఏడాదికి వచ్చినవి ఉన్నాయి, వన్ ఇయర్కి వచ్చినవి ఉన్నాయి. ఇప్పుడు జర ఇంకా తొందర కూడా వచ్చే అవకాశం ఉంది. అమౌంట్ కూడా పెంచాలని మేము చెప్తున్నాం.
నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దయచేసి సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ ఇప్పుడు ఆన్లైన్ ద్వారా నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉంది. దయచేసి, ఎందుకంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైతే వాళ్ళు సబ్మిట్ చేస్తున్నారో చాలామంది పేదవాళ్ళు అప్పులు చేసి మిత్తిలకు తెచ్చుకొని వాళ్ళ ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉన్నారు. అప్లై తర్వాత రెండు నెలల లోపట, కనీసం రెండు నెలల లోపట వాళ్ళ చెక్కు రావాలని నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా పదిహేను నుంచి ముప్పై పర్సెంట్ వాళ్ళు సబ్మిట్ చేసిన అమౌంట్లో పదిహేను నుంచి ముప్పై పర్సెంట్ కన్నా ఎక్కువ రావడం లేదు. కనీసం యాభై పర్సెంట్ అమౌంట్ వచ్చే విధంగా మీరు యాభై అనేక స్కీములు అన్ని స్కీమ్ పెట్టినాం, కానీ గరీబులకు కావాలా, అన్నిటి అన్ని స్కీమ్లను మేము స్వాగతిస్తాం. దాంతోపాటు సీఎం రిలీఫ్ ఫండ్ రెండు నెలల లోపల రావాలని, వాళ్ళు సబ్మిట్ చేసిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కనీసం రావాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో ఇవన్నీ కూడా మేము ఏదైతే మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అవి మీరు అమలు చేస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.